చనిపోయిన వారు కలలోకి ఎందుకు వస్తారు? అమ్మ, నాన్న, తాతలు, నానమ్మ, అమ్మమ్మ, మామయ్య, పిన్ని వంటి వారు తమను ప్రేమించేవారి కలలోకి, తాము ప్రేమించేవారి కలలోకి పెద్దలు వస్తారు. ఇలా రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. చనిపోయిన వారు ఎప్పుడు తమ వారసులతోటి మాట్లాడుతుంటారు, ఎలా మాట్లాడుతారు అని గరుత్మంతుడు శ్రీమన్నారాయణుని అడిగాడు. చనిపోయిన వారికి విపరీతమైన ఆకలి దప్పికలు వేస్తుంటాయి. ఆ కారణం చేత తమ వారి ఇళ్లకు మొదటగా వస్తారు. అయితే వారు వాయు రూపంలో ఉంటారు కాబట్టి నిద్రపోతున్న తమ వారసులకు వారు కొన్ని సూచనలు లేదా సంజ్ఞలు చేస్తారు. ముఖ్యంగా తమ కుమారులు, కుమార్తెలు, భార్య, బంధువులు, తమకు అన్నోదకాలు పెట్టవలసిన వారు ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి ఒకరి తర్వాత ఒకరి దగ్గరకు ప్రాధాన్యత ప్రకారం వెళతారు. నిద్రపోతున్న వారికి కలలో వివిధ శకునాలు మాదిరి ఇస్తారు. అవే కలలు. కలలో ఎవరైనా గుర్రాలు, ఏనుగులు, ఎద్దులు వికృత రూపి తన ప్రతిబింబమే చూసుకున్నా ఇవన్నీ పెద్దలు ఆకలితో ఉన్నారు అని గ్రహించాలి. కలలో తనను కట్టిపారేసినట్లు, చనిపోయిన వారు వచ్చి అన్నం పెట్టమని కోరుతున్నా వారు ఆకలితో దప్పికతో ఉన్నట్లు గ్రహించాలి. కలలో తాను తింటున్న ఆహారాన్ని ఎవరో వచ్చి లాక్కున్నా, తాగుతున్న దాన్ని లాక్కుంటున్నా పెద్దలకు ఆకలి దప్పులు కలుగుతున్నాయి అని గ్రహించాలి. కలలో ఎద్దును ఎక్కి వెళ్ళినా లేదా ఎద్దులను తోలుతున్నట్లు వచ్చినా, ఆకాశంలో తాను ఎగురుతున్నట్లు లేదా ఒక తీర్థానికి దప్పికతో వెళ్ళినా తమ పెద్దలకు ఆకలి దప్పులు ఉన్నట్లు గ్రహించాలి. కలలో ఆవులతోటి, ఎద్దులతోటి, బ్రాహ్మణులతోటి, గుర్రాలతోటి, ఏనుగులతోటి, దేవతలతోటి, రాక్షసాదులు, ప్రేతాలతోటి బిగ్గరగా మాట్లాడుతున్నట్లు కల వచ్చినా లేదా తన భార్య, పిల్లలు, బంధువులు లేదా భర్త, ఆత్మీయులు చనిపోయినట్లు కల వచ్చినా చనిపోయిన వారికి ఆకలి దప్పులు కలుగుతున్నాయని గ్రహించాలి. ఆకలి దప్పులతో ఇతరులను అడుక్కుంటున్నట్లు కల వచ్చినా పెద్దలకు ఆకలి దప్పులు కలుగుతున్నాయి అని గ్రహించాలి. కలలో తన కుమారుడు పశువులను తోలుతున్నట్లు లేదా తండ్రి, సోదరుడు, భార్య మొదలైన వారిని ఇంటి నుంచి వెళ్ళగొడుతున్నట్లు కలవచ్చినా మేలుకొన్నాక పెద్దలకు కనీసం తిల తర్పణాలు అయినా విడవాలి. ఈ విధమైన చిహ్నాలు కలలో కనిపించటం పెద్దలు తమతోటి ఆకలి దప్పులు అవుతున్నట్లు చెప్పారు అని గ్రహించాలి. నిద్ర లేచిన వెంటనే తలారా స్నానం చేయాలి. గృహంలో కానీ లేదా పవిత్ర ప్రదేశంలో కానీ తీర్థం దగ్గర కానీ వెంటనే తర్పణాలు వదలాలి. నల్లటి ధాన్యాలు, మినుములు వంటివి బ్రాహ్మణులకు దానం చేయాలి. వేద పండితులు లేదా స్మార్తులను పిలిచి వారికి స్వయం పాకం ఇవ్వాలి.
అంటే బియ్యం, పప్పు, ఉప్పులు ఇచ్చి దక్షిణతోటి నమస్కరించాలి. ఈ విషయాలన్నీ విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పాడు. ఈ విషయాలన్నీ విన్నా చదివినా కలల వలన దుష్పరిణామాలు రావు, ప్రేత పీడలు తొలగుతాయి అని గరుడ పురాణం చెబుతోంది.